నమస్కారం అండి, Bhavishyakriya ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా మనం వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను, ఒక ఆఫర్ అనేది మనం ఉగాది దాకా ఇద్దాం అనుకున్నాం. కానీ స్టాక్ అనేది చాలా షార్టేజ్ ఉండటం, మన బుకింగ్స్ కూడా కొంచెం ఎక్కువ రావటం వల్ల అది అసలు మనం వితౌట్ ఎనీ ప్రాఫిట్ డైరెక్ట్ మనం అది ఒక 3 వస్తువులు పిల్లిమాయ జనధన ఆకర్షణ కిట్టు, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది అతి తక్కువలో మనం అందించాము. చాలామంది ఉపయోగించుకునే వాళ్ళు ఉపయోగించుకున్నారు. ప్రతిరోజు ఒక 21 మందికి ఇచ్చాము. సో అది మొన్నటి నుంచి ఆపేసాం, గత 10 రోజుల నుంచి మనం ఆపేయటం జరిగింది. కానీ చాలామంది ఏంటంటే పాత వీడియోలు చూసి అది ఇంకా ఉందేమో అనుకుంటున్నారు. అలాంటి ఆఫర్ ఏం లేదండి. ఇప్పుడు ఇండివిజువల్గా ఏదైనా సపరేట్ తీసుకోవచ్చు. అప్పుడు 3 తీసుకుంటేనే ఆఫర్లు ఇచ్చాము. కానీ ఇప్పుడు ఏంటంటే ఏదైనా సపరేట్ సపరేట్ ఉందండి. ఏదైనా ఒక వస్తువు కావాలన్నా మీరు తీసుకోవచ్చు. కాకపోతే జనధన ఆకర్షణ కిట్ కావాలన్నా పిల్లిమాయ కావాలన్నా 10 to 15 working days పట్టొచ్చు మనకి. ఇప్పుడు ప్రజెంట్ అనే స్టాక్ చాలా షార్టేజ్ ఉంది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ముందు ముందు చాలామంది డిమాండ్ ఉండటం వల్ల అది కొంచెం టైం పడుతుంది. కాబట్టి దాని గురించి వివరాలు ఏం కావాలన్నా మీరు సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. అలాగే నేను చెప్తున్నాను కదా మొన్నటి నుంచి కూడా చాలామంది మనం ఇప్పుడు ఇంట్లో ప్రతిరోజు deeparadhana చేస్తుంటాం. వెండి ప్రమిదలలో కానివ్వండి, ఇత్తడి ప్రమిదలలో కానివ్వండి, కొంతమంది అయితే మట్టి ప్రమిదలో చేస్తుంటారు. ఇలా మనం ప్రతిరోజు deeparadhana చేసినప్పుడు కూడా అదృష్టం తోడు కాదు. ఇంట్లో ఏంటంటే మొట్టమొదటి ఏంటంటే ప్రశాంతత ఉండాలి. ఇంట్లో ప్రశాంతత లేనిది ఇంట్లో అందరికీ ఒకళ్ళొకొకరు గొడవ జరగటం, వాళ్ళు ఒకటంటే వీళ్ళు ఒకటి అంటాం, అమ్మ ఒకటంటే కూతురు ఒకటి అంటాం, లేదా కొడుకు ఒకటి అంటాం, ఇట్లా అట్లా మిస్కోఆర్డినేషన్ అనేది జరుగుతుంది. ఇంట్లో ఏదో రకమైన దోషము, లేదంటే బయట తిరిగి తిరిగి వచ్చేసి ఆ దోషంతో మన ఇంట్లో రావటం వల్ల. అందుకనే ఈ వస్తువులను మనం తాంత్రిక వస్తువులను స్థాపన చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అది మన దగ్గర కొనాలని ఏం లేదండి, బయట మీకు ఎక్కడ దొరికినా మీరు కొనుక్కోవచ్చు. వాటి వల్ల కలిగే లాభం ఏంటో నేను మీకు ఆఖరిలో చెప్తాను. అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే deeparadhana. ముఖ్యంగా అమ్మలు ఎంతోమంది మా ఇంట్లో డెవలప్మెంట్ ఉండాలి, మా బాబుకు డెవలప్మెంట్ ఉండాలి, మా పాపకు డెవలప్మెంట్ ఉండాలి, మా ఆయనకు డెవలప్మెంట్ ఉండాలని చెప్పి చాలామంది deeparadhana చేస్తుంటారు. అయినా కానీ ఎక్కడో ఏదో సంథింగ్ మిస్ అవుతుంటుంది. వాళ్ళ కోసమే మీరు ఒకటి చేయండి అమ్మా, ప్రతిరోజు మీరు ఎలా చేసుకుంటారో చేసుకోండి. కానీ శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజున, శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజున మీ ఇంటి దగ్గర ఎవరైనప్పుడు కూడా ఈ ప్రక్రియ చేయాలి అంటే మాత్రం కొంచెం ప్రిపరేషన్ చేసుకోవాలి. ఏం చేయాలంటే వాయువ మూల, నార్త్ వెస్ట్ కార్నర్ అంటాం ఇది. వాయువ మూలలో మీరేం చేయండి అంటే కొంచెం అటక, అంటే మీరు కింద నుంచి ఒక 2-3 ఫీట్లు, లేదంటే అక్కడ మీకు వాయువ మూలలో డోర్ ఉందంటే ఆ డోర్ పైకైనా సరే కానీ లేదా పక్కన కానివ్వండి, ఒక చిన్న చెక్క ముక్క కొట్టిపోయండి. అంటే 2 మొలలు కొట్టిపోయి దాని మీద చెక్క పెట్టేసేయండి. ప్రతి శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజున మట్టి ప్రమిద, అంటే ఒక 5 దానిమ్మ ఆకులు తీసుకొని వాటిల్ని ఇలా పరిచేసి దానిపైన మట్టి ప్రమిదను పెట్టి దాంట్లో ఒక 3 లవంగాలు వేసి నెయ్యితో deeparadhana చేయండి అమ్మ.
శుక్లపక్షంలో వచ్చే గురువారం ఒక్కరోజు మాత్రం ఈ దిశలో చేయండి. మీ ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి, మీ అబ్బాయికి ప్రమోషన్ అయిపోయింది, దాంట్లో సక్సెస్ వస్తుంది. ఆదాయము తక్కువ వస్తుంది, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, అది తగ్గుతుంది. ఇంట్లో అందరూ ఒక కోఆర్డినేషన్ ఉండటం, ఇంట్లో అందరికీ lakshmi prapti కలగటం, ప్రతి కార్యంలో సక్సెస్ అనేది మన సొంతం అవుతుంది. ఎప్పుడు శుక్లపక్షంలో వచ్చి గురువారం రోజు అక్కడ పెట్టినప్పుడు. అయితే ఇది గురువారం రోజు పెడుతున్నాం. శుక్రవారం రోజు ఏం చేయాలంటే ఇంట్లో ఏదైనా సరే కానీ నెయ్యితో చేసిన నెయ్యి పాలు, అంటే మీరు కొంచెం పాయసం కానివ్వండి, నెయ్యితో పాయసం చేసేసి మొట్టమొదటిగా ఏంటంటే ఒక ముగ్గురు అమ్మాయిలకి ఎవరికైనా బయట, ఇది మనం గురువారం రోజు మనం చేసాం, తెల్లారి శుక్రవారం రోజు ఏదైనా నెయ్యితో చేసిన పాయసం కానీ ఏదైనా అన్నం కానీ ఏదైనా ప్రిపేర్ చేసి ఫస్ట్ ముగ్గురు అమ్మాయిలకి 10 years లోపున వాళ్ళు మీ ఇంటి ముందు ఎవరైనా పాపలు కానీ ఎవరున్నా వాళ్ళకి ముగ్గురు పంచండి. పంచిన తర్వాత మీరు అది తిని మీ కార్యాలకు మీరు వెళ్ళిపోండి. అప్పుడు చూడండి lakshmi prapti కలుగుతుంది, అధికార ప్రాప్తి కలుగుతుంది, ఇంట్లో ఏ దోషం ఉన్నా వెళ్ళిపోతుంది. మన ఇంట్లో అందరం కూడా ప్రశాంతంతో సుఖశాంతులతో ఉంటాం. కాబట్టి ఇది ఎవరైనా సరే కానీ ద్వాదశ రాశులలో శుక్లపక్షంలో వచ్చే గురువారం, ప్రతి గురువారం ఇలా ఎన్ని రోజులు చేయాలి గురువుగారు అంటే మనకు కొన్ని రోజులు సక్సెస్ ఉంటే సరిపోతుందా? మనకు ఎప్పుడు సక్సెస్ కావాలి. సో పరిహారం అనేది ఎప్పటికీ చేస్తూనే ఉండాలి, అది మనకు సక్సెస్ ఇస్తూనే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో బిజీ అయిపోయామంటే అప్పుడు నెలకోసారి చేస్తుంటే కొంచెం బిజీ అయ్యాం, 2 monthsకి ఒకసారి అలా అని చెప్పి వదిలేయకూడదు ఏదైనా. ఇప్పుడు నేనైనా అంతే. కాబట్టి ప్రక్రియ చేస్తూ ఉంటే అది సక్సెస్ అనేది మనకి ఇంకా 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 రెట్టింపు చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రక్రియ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా లాభాలు పొందాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన 2 గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన 2 గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు 2, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు 2 ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద 11 రోజులు, అంటే మనము 7 రోజులు పూజలో పెడతాము, 8 రోజులు తీస్తాము. మీకు పంపిస్తే మీకు అందటానికి 2 to 3 days, total 11 working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా మార్నింగ్ 10 to evening 5 మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ 10 to 5 మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి 7 రోజులు కానీ 11 రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే 7 వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి 11 డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి 7 వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు, మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా 100కి 100% మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి. చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో గురువుగారు నా జాతకాలు చూసి పిల్లిమా ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. financial గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురువు గింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. health వైజ్గా, వెల్త్ వైజ్గా, financial గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడిమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను.
ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి, చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.